ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిదేళ్లు నిండిన మహిళలకు శుభవార్త. వారి ఖాతాలో పద్దెనిమిది వేలు ఎప్పుడంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసున్న మహిళలకు నెలకు పదిహేను వందల ఆర్థిక సాయం అందించనుంది. త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించనున్నారు. దీని కింద అర్హులైన మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. ఈ పథకం కోసం ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు కేటాయించింది. అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే దిశగా అడుగులు ముందుకు వేస్తుంది. ఇప్పటికే తల్లికి వందనం పథకం నిధులు విడుదల చేసిన సంగతి తెలిసింది. ఈ కార్యక్రమంలో త్వరలో మరో పథకాన్ని ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ అవుతుంది. దీనిలో భాగంగా రాష్ట్రంలోని మహిళలకు శుభవార్త చెప్పింది. పద్దెనిమిదేళ్లు నిండిన మహిళల ఖాతాలో పద్దెనిమిది వేలు జమ వేసేందుకు సిద్ధమవుతుంది. ఆ వివరాలు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రకటించిన సంగతి తెలిసింది. దీని ద్వారా రాష్ట్రంలో పద్దెనిమిదేళ్లు నిండిన అర్హులైన ప్రతి ఆడబిడ్డకు నెలకు పదిహేను వందల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు ఆర్థిక సాయం అందించేందుకు రెడీ అయింది. అర్హులైన ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే ఈ పథకం ప్రధాన లక్ష్యం. దీని ద్వారా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసు ఉన్న అర్హులైన ప్రతి మహిళకు నెలకి పదిహేను వందలు నేరుగా వారి ఖాతాలో జమ చేయనున్నారు. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కాక వారి కుటుంబ ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా ఆడబిడ్డ నిధి పథకం తీసుకువచ్చిన కూటమి ప్రభుత్వం త్వరలోనే దాన్ని అమలుకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతుంది. పద్దెనిమిదేళ్లు నిండిన బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలు ఈ సదవకాశాన్ని ఈ పథకానికి అర్హులు. దీనికి ఎంపై ఎంపికైన లబ్ధిదారులకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు ఆర్థిక సాయం అందనుంది. ఈ పథకం ద్వారా ఆర్థిక సాయం పొందాలనుకున్న అర్హులైన లబ్ధిదారులు ఆన్లైన్లో మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆధార్ కార్డు, వయసు నిర్ధారణ కోసం డాక్యుమెంట్లు, బ్యాంక్ పాస్బుక్ అవసరం. కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ పథకం అమలు కోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు నిధులు కేటాయించిన సంగతి తెలిసింది. ఈ మొత్తంలో బీసీ మహిళలకు పది వందల అరవై తొమ్మిది పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు కేటాయించగా, మిగిలిన మొత్తంలో ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు చెందిన మహిళల కోసం ఆరు ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ముప్పై ఏడు కోట్లు, అలానే మైనార్టీ ఆడబిడ్డలకు ఎనభై మూడు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్లు, మిగతా మొత్తంలో ఎస్సీ ఎస్టీ వర్గాల మహిళల కోసం కేటాయించింది. ఈ పథకానికి అర్హులైన వారు అధికారిక website A P dot G O V dot in సందర్శించి చేసుకోవాల్సి ఉంటుంది. అయితే అధికార అధికారిక వెబ్సైట్ ఇంకా అందుబాటులోకి రాలేదు అని తెలిపింది. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.